సంకల్పం.
అమ్మవారు నాకు కళారూపంగా చెప్పింది, నీకు సంతాన ఫలం ఇస్తా, నాకు గుడి నిర్మాణం చేపట్టమన్నది.
ఆ! ఆ?
నీకు సంతాన ఫలం ఇస్తా, నా గుడి నిర్మాణం చేపట్టు అని చెప్పింది.
ఆ! హ్మ్.
నాకు తెలియక ఏంటంటే నేను నలుగురు పెద్దల్ని తెలుసుకున్నా.
ఆ!
ఇట్లా కళలో వచ్చి ఇట్లా చెప్తుంది అంటే,
హ్మ్.
సరే నువ్వు ఎక్కడైతే కట్టమన్నదో అక్కడికి పోయి చూడు అంటే, ఇక్కడ నా ప్లేస్ కాదు ఇది,
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళది కాబట్టి ఇక్కడికి వచ్చి నాకు ఇక్కడ కట్టాలని ఆలోచన వచ్చేసింది. ఇక ఇక్కడ చిన్నగా షురువు చేశాను.
హ్మ్.
వాళ్ళు ఇచ్చారు జాగా, తిరిగి ఇచ్చారు.
హుహు.
ఫస్ట్ అమ్మవారికి ఇట్లా గుడి కట్టేసి అంటే తీసుకో అని ఇచ్చారు.
హ్మ్. హుహు.
అదేవిధంగా చిన్న మొదలు చిన్నగా షురువు చేశాను.
హ్మ్.
నా కోరిక నెరవేరింది.
ఆ!
వెంటనే నాకు ఒక కూతురు
మీకు సంతానం లేకుండా ముందు?
లేదు, నాకు ఒక కూతురు, ఆమె పేరే నాగతులసి అని పేరు పెట్టుకున్నా.
ఆ! ఆ! ఆ!
ఆమె ఎట్లా ఏ విధానంగా పెరుగుతుందో క్షేత్రం అదే విధానంగా పెరిగింది, అదే విధానంగా పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి మున్ముందు భవిష్యత్తులో సుత చాలా పెరిగే అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ వచ్చిన భక్తులకు సుత మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరుతున్నాయి. నాగమ్మ కృప వలన ఆమెను ముఖ్యంగానే వెంటనే వరమిస్తుంది.
ఏ రోజులు పబ్లిక్ బాగుంటుంది ఇక్కడ మామూలుగా?
శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, వారానికి 5 రోజులు ఉంటారు.
ఆ! మీ పేరు చెప్పండి.
నా పేరు కంకణాల దశరథం.
ఉడుపులు కట్టున్నాయి కదా, అవేంటి?
వాళ్ళ మనసులో కోరికలు నెరవేర్చుకుంటానికి అమ్మవారికి ముడుపు కట్టినట్టయితే వాళ్ళ కోరిక నెరవేరుతుంది.
హ్మ్. హ్మ్.
నెరవేరంగానే వచ్చి ఆ ముడుపుని ఇడుచుకొని పక్కకు పెట్టేస్తారు.
హ్మ్.
సంతాన నాగదేవత ఆలయంలో భక్తులందరి కోసం కూడా బారికేడ్స్ ఏర్పాటు చేసి మంచినీటి వసతి, ఇతర వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నాగుల పంచమి సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు కూడా ఇక్కడికి రావడం ఈ అమ్మవారి ప్రత్యేకత. ఇక్కడికి వచ్చిన భక్తులు కోరుకున్నది తడువుగా ఆ అమ్మవారు వారి కోరికలు నెరవేరుస్తుండడంతో భక్తులు వేలాదిగా ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. నాగుల పంచమనే కాకుండా మిగతా సమయాల్లో కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు వారు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు నాగుల పంచమి నాగమ్మ జాతరను చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. అమ్మవారు వారందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కూడా మేము అమ్మవారిని వేడుకుంటున్నాం.
ఈ దేవాలయం ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు యాక్చువల్గా?
సుమారు 35 సంవత్సరాల క్రితం ఈ ఆలయం ప్రారంభమైంది. ఇంతింత వటుడింత అన్నట్టుగా ఆలయం ఇంత ఇంత అభివృద్ధి చెందుతూ వస్తుంది. భక్తుల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా అమ్మవారు
మంచి వసతి అన్నీ వస్తాయి.
చాలా ఇక్కడ అన్ని కూడా వసతులన్నీ కూడా సమృద్ధిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. పార్కింగ్ ప్లేస్, తర్వాత బారికేడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తులు సులువుగా 1 by 1 వెళ్ళి దర్శనం చేసుకునేటట్టుగా మంచినీటి వసతి, ఇతర టాయిలెట్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మామూలు మార్నింగ్ ఏ టైం స్టార్ట్ అవుతుందండి ఇదంతా?
మార్నింగ్ 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది సార్. మా ఈ నైట్ 8 o'clock దాకా కూడా ఈ విధంగానే వేలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ రోజు ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోవాలి, పుట్టలో పాలు పోయాలి. ఇక్కడ మేము ఈరోజు అనుకుంటే చాలు అమ్మవారు ఖచ్చితంగా ఆ కోరికను మాకు నెరవేరుస్తుంది అనేది ఒక నమ్మకంతో, ప్రగాఢమైన విశ్వాసంతో అమ్మవారిని కొలుస్తూ ఇక్కడికి వస్తూ ఉంటారు.
చాలా మంది సిద్దిపేటలో ఇదే నెంబర్ 1 టెంపుల్ ఈ నాగపంచమి.
నాగదేవత ఆలయంగా ఇప్పుడు ఈ ఏరియాకి ఒక ల్యాండ్ మార్క్గా సిద్దిపేటలో నాగదేవత ఏరియా అంటే జిల్లాలోనే ప్రాముఖ్యతగా చాలామందికి ఆ గుడి తెలుసు మాకు, మేము చాలాసార్లు వెళ్ళామని చెప్పుకునేటట్టుగా ఈ ఆలయం ప్రసిద్ధిగాంచింది. కాబట్టి అమ్మవారు అందరినీ కూడా బాగా కాపాడుతుంది, కొంగు బంగారంగా నిలిచి భక్తుల కోరికలను తీరుస్తుంది.
తొమ్మిది
50 రూపాయలు కట్నం సమర్పించుకున్నారు. వారికి అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము. ప్రతి నిత్యం దీప నైవేద్యాలు వదులుకుంటూ కోటి నాగదేవత సన్నిధి సర్వ శుభాల పెన్నిధి. భగవత్ భక్తులారా, అప్ప బంధువులారా, దర్శించండి, తరించండి.
ఉంటే నేను పోతులే ఇంకో బాగుంటుంది ఇంకా. 43,000 ఉంది, 43,000.
మంచిగా అండి.
అంతా నాగదేవత ఆలయం. 3 నెలలు కూడా పోయినవాడు పిల్లలు పెట్టు. జల్ది పడిపోయి స్నానం చేయించు.
కొరకు కట్నం సమర్పించుకున్నారు. వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగజేయాలని కోరుతున్నాము.
50 రూపాయలు ఏం తీసుకున్నా 50 రూపాయలు, బొమ్మలు బొమ్మలు 50 రూపాయలు, 50 రూపాయలు ఏం తీసుకున్నా 50 రూపాయలు, బొమ్మలు బొమ్మలు 50 50 ఏం తీసుకున్నా 50 రూపాయలు, 50 రూపాయలు.